ఇంత దారుణంగా అయినటువంటి పుండును కూడా నయం చేసే ఒక మొక్క గురించి మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్నానండి. చూడండి, మా బాబుకి ఎంత దారుణంగా కాళ్ళల్లో మొత్తము పుండులాగా అయిపోయింది. సో దాని యొక్క లిక్విడ్ ఎక్కడైతే పడుతుందో మళ్ళీ ఆ ప్లేస్లో మళ్ళీ పుండు అనేది జనరేట్ అయిందనమాట. ఎక్కడైతే పడ్డా మళ్ళీ అక్కడ రావడం అనమాట పుండు. అసలు చాలా సివియర్గా అయిపోయినాయి, లెగ్స్ మొత్తం అయి ఉండే. అసలు నేను ప్రీవియస్ వీడియో తీయాల్సింది, నేను గమనించలేదు, తెలిస్తే అందరికి తెలిసి ఉంటుందిలే అనుకున్నాను. బట్ మా మమ్మ అన్నారు చాలా వరకు ఎవరికి తెలియదమ్మా, సో నువ్వు వీడియో తీసుకో అన్న తర్వాత ఇప్పుడు కొంచెం బెటర్గా అయిన తర్వాత నేను ఇప్పుడు తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఫుల్గా ఉండే అనమాట ఇది ఇన్ఫెక్షన్. చాలా ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్ ఎన్ని వాడినా తగ్గలేదు. చివరికి మా మమ్మీ చెప్పారు, ఈ మొక్క యొక్క ఆకు రసాన్ని ఇలా ఆకుని మనము పేస్ట్ చేసి పసుపు కలిపి ఇలా పెట్టడం వల్ల తగ్గుతుందని. ఇది వచ్చేసి నల్ల అల్లం అండి. నేను ఇక్కడ మొక్క యొక్క ఇమేజ్ అనేది మీకు ఇస్తాను చూడండి. నల్ల అల్లం యొక్క ఆకుని మంచి ఆకులని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మార్నింగ్ ఈవినింగ్ తెంపుకొని మనం దాన్ని మెత్తగా దంచుకున్నాము. ఇలా రోటిలో దంచి దాంట్లో పసుపు కలిపి ఇలా పుండుకి మొత్తం చూస్తున్నారుగా ఫింగర్స్ల మధ్యలో ఆ రసాన్ని పోకుండా మంచిగా చేసి కట్టు అనేది క్లాత్తో ఎప్పటికీ అప్పుడు ఫ్రెష్ క్లాత్ని పీసెస్ లాగా ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా మరీ కట్టాము. అలా కట్టడం వల్ల పూర్తిగా తగ్గిపోయింది. ఎన్ని injections, TT injections, antibiotic injections వాడిన తగ్గని పుండు ఇలాంటి చిన్న ఒక ఆకు రసంతో తగ్గిపోయింది. చూస్తున్నారు కదా, ఆయుర్వేదంలో ఇంత పవర్ ఉంటుందన్నమాట. అసలు ఎవరికైనా చెప్పినా నమ్మరు. నేనైతే ఆశ్చర్యపోయాను, ఇంత సివియరిటీగా ఉన్న పుండు తగ్గిపోయిందంటే. చూస్తున్నారుగా, ఇటు చిన్నగా కూడా ఎక్కడ దాని యొక్క సొన అనేది పడినా కూడా వాటర్ లిక్విడ్ అక్కడ మళ్ళీ పుండు అనేది రావడం జరిగింది. అంత సివియర్గా ఉన్న కాళ్ళకు ఇప్పుడు చూడండి మొత్తం ఫ్రెష్గా పూర్తిగా తగ్గిపోయింది మా బాబుకి. చూస్తున్నారు కదా, ఇంత న్యాచురల్గా తగ్గించుకునే పద్ధతి నేర్చుకోండి.